కరీంనగర్ కట్టార్ రాంపూర్ కాకతీయ స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో బోనాల సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారుల పోతరాజుల వేషధారణలు ఆకట్టుకున్నాయి. పాఠశాల నుంచి అంబేద్కర్ స్టేడియం వరకు విద్యార్థినీల నృత్య ప్రదర్శనతో ఒక ర్యాలీగా వెళ్లి స్థానిక కోతి రాంపూర్లోని పోచమ్మ దేవాలయంలో బోనాలు మరియు మొక్కులు సమర్పించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ శ్రీ గున్నాల క్రాంతికుమార్ గారు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి, ఆచార వ్యవహారాలను పిల్లలకు నేర్పించేందుకు వేడుకలు నిర్వహించినట్టు తెలిపారు. అలాగే మన భాష, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలను తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించాలని తెలిపారు. ప్రతి పండగ వెనుక అర్థం, పరమార్థం, సమాజ హిత, ప్రకృతి పరిరక్షణ ఇమిడి ఉంటాయని తెలిపారు. ఇటువంటి వేడుకల ద్వారా పిల్లల్లోని సృజనాత్మకత, కళ నైపుణ్యాలను వెలికి తీయడానికి ఉపయోగపడుతుందని అభిప్రాయపడ్డారు.
ఈ ఈ బోనాలు పండుగ అనేది మన తెలంగాణ ఆవిర్భవించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ప్రతి పాఠశాలలో, ప్రతి వీధి వీధిన, ప్రతి పల్లెలో ఎక్కడైనా ఈ బోనాలు పండుగను చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. సో ఈ బోనాలు పండుగ గురించి మనము అందరికీ చాటి చెప్పేదానికే పాఠశాలలో చాలా ఘనంగా నిర్వహించుకో నిర్వహించుకుంటున్నామని తెల తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ బోనాలు పండుగ గురించి పిల్లలు కానీ, మా పాఠశాల అధ్యాపక బృందం కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ అందరూ చాలా సహకరించి ఇటువంటి పండుగలకే కాకుండా ఏ ప్రోగ్రాంకైనా మా విద్యార్థిని విద్యార్థులందరూ, అధ్యాపక బృందం అందరూ సహకరిస్తున్నారు.